హైలెస్సా హైలెస్సా.
నమస్తే దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే మా ఊర్లో గ్రామసభ జరిగింది. రేషన్ కార్డుల ముచ్చట అండ్ కరువు పని గురించి ఆ ముచ్చట, మళ్ళీ మన ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఎవరికి వచ్చినాయి అనే ముచ్చట గురించి మాట్లాడారు. ఒకసారి చూడండి వీడియో మొత్తం.
ఒక్క నిమిషం ఆగు. ఏంటి? ఒక్క నిమిషం ఆగు. ఏంటి?
అంటే ఒక్క పర్సనే, భార్య కానీ భర్త కానీ కొడుకు కానీ ముసలోళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ వ్యవసాయ కూలీ, కూలీ అంటున్నాం, కూలీల కుటుంబం అంటలేము, కూలీలు కూడా అంటలేము, కూలీ, వ్యవసాయ కూలీ, అతని పేరు మీద గుంట భూమి ఉండకూడదు. ఒకటి వినండి, మీరు వినండి, ఆగు, నేను చెప్పేది నేను చెప్పేది వినండి. మనము ఇక్కడ వ్యవసాయ కూలీ అనేదే ఒక యూనిట్గా తీసుకుంటున్నాం. ఇంకా తీసుకుంటాం చెప్పండి. ఇంకా వ్యవసాయ కూలీ అనేదే ఒకటి, మీరు అనేది భర్త భార్య అన్నదానికి నేను జవాబు చెప్పిన. మళ్ళీ ఈయనకి ఇంకేం అర్హతలు ఉండాలంటే జాబ్ కార్డు ఉండాలి. జాబ్ కార్డు ఉండి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో ఇరవై రోజులు తక్కువ కాకుండా పనిచేసి ఉండాలి. ఇప్పుడు వచ్చిన లిస్టు ఫైనల్ కాదు, రోజు పేపర్లో మొత్తుకుంటుంది గవర్నమెంట్, మేము కూడా అంటున్నాం ఈ లిస్టు ఫైనల్ కాదు. మీకు ఇంకా ఏమన్నా ఇప్పుడున్న అభ్యంతరాలు ఉంటే నేను చెప్పిన అర్హతలు ఉన్నవారు ఎవరన్నా పేరు రాకపోతే దరఖాస్తులు తెచ్చినాం, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దరఖాస్తు ఫామ్ మీద నింపండి. నాకు పేరు మీద భూమి లేదు, నేను ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై రోజులు తక్కువ కాకుండా పనిచేసిన నేను వర్తిస్తుంది నాకు అని రాసియండి. అతని వివరాలు మళ్ళీ విచారించి తన పేరును ప్రభుత్వాన్ని పంపించి తన పేరు మీద డబ్బులు వచ్చే ప్రయత్నం చేస్తాం. సమ్మతమేనా? సామరస్యంగా అంటే నేను జవాబు చెప్తా. ప్రభుత్వం ఏది కల్పించిందో అదే చేస్తాం కానీ వేరే చేయలేం కదా. ఇప్పుడు మీ ముందుకు వచ్చింది ఇది, మీరు సాటుకు తీసుకుపోయి డబ్బులు ఇస్తే తప్పు తప్పు కదా. ఇది మీ ముందర చదివి మీకు కూడా ఛాన్స్ ఇస్తున్నాం, మీరు కూడా దరఖాస్తు రాసేయండి, సాయంత్రం వరకు రాసేయండి, రేపటి వరకు అయినా రాసేయండి. అర్హులు చెప్పినా నేను, అర్హత చెప్పిన. మళ్ళా రమేష్ నువ్వు ఆగు, ఆగా ఆగు, నేను చెప్తున్నా. మూడే దీనిలో మూడు జాబ్ కార్డు ఉండి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై రోజులకు తక్కువ కాకుండా పనిచేసిన వ్యవసాయ కూలీ అంటున్నాం, కూలీలు అంటలేం.
ఏం లేదు, ఇది ఇక్కడ తీసుకునేది మన జాబ్ కార్డు ఒక యూనిట్ కింద తీసుకుంటారు. ఒక జాబ్ కార్డ్ని ఒక ఫ్యామిలీ కింద తీసుకుంటారు. ఈ ఒక్క కుటుంబాన్ని కాదు. ఇప్పుడు ఒక కుటుంబంలో ఐదు మంది ఉంటే ఐదు మందికి గాను రెండు జాబ్ కార్డులు ఉంటే ఈ పథకానికి సంబంధించి రెండు జాబ్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఆ కుటుంబంలో రెండు కుటుంబాల కింద పరిగణిస్తారు. సరే, ఇప్పుడు ఒక ఒక దాంట్లో అమ్మ నేను మొత్తం చెప్పిన తర్వాత మీరు ఏ ఉన్నా అడగండి, నేను చెప్పినాక మొత్తం.
నేను మొ- మొత్తం చెప్పింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది అమ్మ. నేను మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత అమ్మ, నేను మొత్తం కంప్లీట్ చేస్తే నేను మొత్తం అమ్మ నేను చెప్పడం స్టార్ట్ చేయలేదు, మీరు క్వశ్చన్ అడిగితే ఎట్లా? నేను చెప్పి ఆ, కాదు ఆ, కాదమ్మా, నేను చెప్పిన తర్వాత మీకు ఇంకా డౌట్స్ ఉంటే దానికి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ఇంకా. సరే అమ్మా, నేను చెప్తాను కదా, ఒక నిమిషం. నేను చెప్ నేను కంప్లీట్ చేస్తే కానీ మీకు ఒక క్లారిటీ వస్తుంది. సరే, ఎక్కడ తప్పిదం జరిగింది అనే దాని గురించి ఒక చిన్న ఒక చిన్నది గమనించండి. ఇందులో ఒక్క నిమిషం, నేను చెప్పేది నేను చెప్పేది వినండి ఒక్క నిమిషం. ఈ లీస్ట్ లో లీస్ట్ లో ఒక్క నిమిషం, మీరు మీ వాదన మీ వాదన తప్ప నాకు లేదు, ఎందుకంటే ఈ లీస్ట్ లో తప్పిదాలు ఉండొచ్చు. అందుకోసమని మన గ్రామ సభలో ఇది చర్చించుకుంటున్నాం. ఈ లీస్ట్ ఫైనల్ చేసుకొని మన ఏదో ఆమోదించిన లీస్ట్. అమ్మా ఇప్పుడు అమ్మా మీరు రాలేదా మీ అదే అమ్మా అమ్మా ఒక్క నిమిషం వింటారా? మీరు రాలేదంటున్నారు కదా, ఇప్పుడు మీరు రాలేదన్న దానికి అప్లికేషన్స్ తీసుకోవడానికి కదా ఈ లిస్ట్ ఫైనల్ కాదు అని చెప్తున్నాము. ఎందుకు రాదమ్మా? ఈ రెండు వేల ఇరవై మూడు అదే చెప్తానమ్మా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై రోజులు నిండిన ఇరవై రోజులు కంప్లీట్ చేసిన
ఓ తల్లులు, అవలు అవలు తల్లులు, మీ అందరికీ నమస్కారాలు. ఒక నిమిషం నేను చెప్తా, ఒక క్లారిటీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారిని అడుగుతా. నాకు కూడా డౌట్ ఉన్నది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఇంత చెప్పినా నాకు అనుమానం అనిపిస్తుంది. ఒకటి ఏంటంటే సార్, ఏడో బాయ్ ఎంఆర్ఓ సార్. అయితే ఒక నిమిషం, ఇప్పుడు నా పెద్ద కొడుకు కౌరయ్య, నా కోడలి పేరు ఇది సాత్వం చెప్తలేను రామ. అయితే మా మా రామ ఉపాధి హామీ పని పోయింది, నా కొడుకు పేరు మీద భూమి ఉన్నది. మరి నా కోడలు కొడితే అందరికి రావాలి అన్నాను నేను. ఇప్పుడు నా కోడలు పనికి పోయింది, నా కోడలు తారీఖు అందరు పోయింది, భూములు ఉన్నోళ్ళు ఏది భర్త పేరు మీద భూమి ఉన్నది అంతే కదా రాముడు, అంతే కదా. భార్య పోయింది, భార్య పేరు వచ్చింది ఇంట్లో. అయితే ఇంకా కొందరు వేయరు పనులకు, వాళ్ళ పేర్లు రాలే. ఆగాగావు అదే నేనేమంటానా, ఓ అల్లుడు అల్లుడు, అందుకే అందరు రావాలి. ఒక నిమిషం ఆగు. ఓ నాయన, ఇక మళ్ళా మొదటికి రాకురి. అందుకే అందరు కష్టపడి చేస్తాం ఇక, ఎందుకంటే వాళ్ళకు వచ్చినప్పుడు వీళ్ళకు కూడా రావాలి. అందుకే ఎంఆర్ఓ గారి నోట అనిపిద్దాం, వాళ్ళకు వచ్చినప్పుడు వీళ్ళకు కూడా రావాలి. అదే ఎంఆర్ఓ గారి నోట అనిపిద్దాం. ఇక ఏం లొల్లి ఉండదు. ఇక వాళ్ళకు రావు చూడు, వీళ్ళకు రావు, ఇంకేంది అంతేగా రాజు, అంతేనా రావన్నా, అంతే కదా. అదే ఇరవై రోజులు పని పోయి ఉండాలి. ఓ మనలా అయితే ఇరవై రోజులు పని పోయి ఉన్నోళ్ళు కూడా రాలే, ఇరవై రోజులు పని పోయి ఉన్నోళ్ళు కూడా రాలే. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మళ్ళీ వారం అయింది, మళ్ళీ వచ్చింది. యాదవ్ వదిన కౌసు కౌసు
తిన్నావా అన్నం?
కొంచెం ఒక్క ఒక్క ఐదు నిమిషాలు నాకు టైం ఇస్తే నేను చెప్పి మీకు ఒక క్లారిటీ ఇస్తా. ఈ లిస్ట్ మీరు మీరు పక్కన పెడితే
మాట్లాడదు.
ఒక్కటి ప్రభుత్వం వారు ఏం డిసైడ్ చేసుకుంటో అదే జరుగుతుంది. మీరు ఏం తొందరపడిన అవసరం లేదు, మీరు బాధపడిన అవసరం లేదు. ప్రభుత్వము ప్రభుత్వం ప్రభు అమ్మా ఒక్క ఒక ఐదు నిమిషాలు నాకు టైం ఇస్తారా? రిక్వెస్ట్ ఇస్తున్నా, రిక్వెస్ట్ ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఐదు నిమిషాలు టైం ఇవ్వండి నాకు. జాబ్ కార్డ్ యూనిట్ గా తీసుకుంటారు. ఒక ఒక కుటుంబంలో రెండు జాబ్ కార్డ్స్ ఉంటే ఆ రెండు జాబ్ కార్డ్స్లలో ఒక దాంట్లో ఇద్దరు ఉన్నారంటే ఆ ఇద్దరిలో ఏ ఒక్కరికి పేరు పైన ల్యాండ్ ఉన్నా ఆ జాబ్ కార్డ్ అనేది సెలెక్ట్ కాదు. ఇది పూర్తిగా మనం మాన్యువల్ గా చేసింది అయితే లీస్ట్ కానే కాదు. ఈ ఇరవై రోజుల పైన చేసిన లీస్ట్ కూడా అక్కడ మన సిస్టమ్ నుంచి జనరేట్ అయిన లీస్ట్ మనకు పంపిర్రు. వాళ్ళ భర్త పేరు పైన ల్యాండ్ ఉంది, భార్య పే భార్య పైన పేరు వచ్చింది, ఇట్లా అనేది మీ వాదన. ఇప్పుడు ఒకవేళ కొన్నిసార్లు జరుగుతుంది, ప్రతిసారి జరగాలని రూల్ ఏం లేదు. ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళ పట్ వాళ్ళ పేరు పైన పట్టా ఉండదు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఐదుగురు అనుకోండి, వాళ్ళ నాన్న పేరు పైన ఉంటుంది, ఒక ఐదు ఎకరాలు ఉంటుంది. ఈ కొడుకు పోయి కూడా అక్కడ వ్యవసాయం చేసుకుంటాడు. వాళ్ళకి ల్యాండ్ ఉంది కదా అని చెప్పేసి ఖచ్చితంగా వాదన ఉంటుంది. మన ఊర్లో మనం అలానే అనుకుంటాం కాబట్టి ఇప్పుడు జాబ్ కార్డ్ యూనిట్ లో ఆ కొడుకు ఆ కోడలు ఎవరైతే ఇద్దరు ఉంటారో వాళ్ళ పేరు మీద రికార్డ్ పరంగా మాత్రం ల్యాండ్ ఉండక ఒక్కరు ఒక్కరు
వాదన ఇగో షాబేను, నువ్వు ఉపాధి పని పోయినా అంటున్నావు, నీ బిల్స్ ఎందుకు రాలేదో నువ్వు ఈయన దగ్గర పోయి ఆఫీసులో కూర్చొని అడగని ఇస్తారు. బిల్లు ముచ్చట కాదు, ఈడ వాళ్ళకి డబ్బులు వస్తున్నాయా, నిరుపేదలకు ఎందుకు వస్తున్నాయి వాళ్ళు అడిగినప్పుడు మీరు మీరు మాట్లాడకు, వాళ్ళు మాట్లాడతారు కదా. ఈ డబ్బుల ముచ్చట పక్క పెట్టు. నీకు అరే నువ్వు ఆ గది అడుగు, మళ్ళీ డబ్బులు ఎందుకు అంటున్నావు? నువ్వు డబ్బులు అడగకు. ఇప్పుడు ఆడు ఏమవుతుందంటే సరే మరో మేము దయచేసి మళ్ళీ ఆవు రాజు.
అమ్మ అమ్మ ఇప్పుడు ఇప్పుడు అదే కదా అదే కదా ఇప్పుడు ఎవరైతే మిస్ అయినాయో అమ్మ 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 నీ పేరు ఏదైతే ఉందో నీ పేరు రాలేదన్నావు కదా, రాలేదన్న వాళ్ళకి వర్తిస్తుంది. అదే అదే అమ్మా, ఈ మిస్ అయినాయా లేదా అనేదే ఇక్కడ చర్చ అమ్మా. అక్కడ ఎవరైనా నష్టపోవద్దు అనే ఉద్దేశంతోనే ఇక్కడ చర్చ పెట్టిర్రు. ఈ సభ పెట్టుకోవడం ఉద్దేశమే అది. అమ్మా.
హలో హలో, వినబడుతుందా? వెంకటస్వామి, ఆ లోకిన వాళ్ళ పేరేంది? ఒక్క నిమిషం, ఆమె పేరు చూస్తాడు ఎన్ని రోజులు హలో, దయచేసి ఒక మాట ఆగు బుచ్చే అమ్మా, మీరు రావులమ్మా, జర రావులే, జర రావుతారా? ఇప్పుడు ఒక ఆగు ఆగు జర, ఇగో సరే ఒకటే మాట తల్లి, జర రావులే. అరే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడైతే లిస్టు వెంకటస్వామి చదివింది కదా, దాన్ని పక్కన పెడదాం. దాని తర్వాత సార్ ఏదో ఫైనలైజ్ చేస్తాం. ఫస్ట్ మీరు రాని వాళ్ళందరూ జాబ్ కార్డు ఉండి నిజాయితీగా పనిచేస్తున్నారు, అప్లికేషన్ రాయించుకోండి.
ఆత్మీయ భరోసాకు సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్ వెంకటస్వామి దగ్గర రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రతి జాబ్ కార్డు ఎవరైతే పనికి వేయిందో ఆ జాబ్ కార్డు మీద ఎవరెవరు ఎన్ని రోజులు పనికి అన్నది లిస్టు ఉన్నది. ఈ లిస్టులో ఇరవై రోజుల కంటే ఎక్కువ పనికి పోయిన మనుషులు జాబ్ కార్డు హోల్డరు ఎవరైతే ఉండి, మరి వినబడతలేదు అనుకున్నా, వినబడుతుందా? ఆ రైట్, ఇప్పుడు వెళ్ళమంటారు. ఎవరైతే ఇరవై రోజుల కంటే ఎక్కువ పనికి పోయి ఉన్నారో వాళ్ళు దీంట్లో కనబడుతుంది. ప్లస్ ఇరవై రోజుల పని చేసి ఉండాలి, మరియు వాళ్లకు ఎలాంటి భూమి ఉండకూడదు, ఆ జాబ్ కార్డులో ఎలాంటి భూమి ఉండకూడదు. అట్లాంటి వాళ్ళ పేర్లు ఈ చదివిన లిస్టులో లేకుండా ఉన్నోళ్ళు మాత్రమే అక్కడ దరఖాస్తు ఇవ్వండి, వాళ్ళు మాత్రమే దరఖాస్తు ఇవ్వండి. వెంకటస్వామి గారు ఎక్కడున్నా మీ దగ్గర ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు లిస్టు ఉన్నది. సలీం ఈ లాస్ట్ వినబడుతుందా? ఓమా ఓ తల్లి, ఏ ఆలోచిస్తున్నా అమ్మ పేరేందో కొద్దిగా గ్రామ పంచాయతీ బల్లమైన గచ్చు మీద నిల్చున్న వాళ్ళందరూ కొంచెం కిందికి కొంచెం దిగండి అమ్మా.
ఆ వెంకట స్వామికి ఒక తప్ప చెప్పాలి. అటు వస్తున్నాడు, లిస్టు చూసుకోండి. ఓ ఈ ఎడమ పక్క వచ్చే వెంకట స్వామి చూడండి, అగో టెంట్ పక్క పండి. రైట్, వెంకట స్వామి అటు. వెంకట స్వామి నువ్వు కొంచెం ముందు గేట్ కాడ పోయిరా పోయా. ఓ బుజ్జి, ఇక లోకిన అమ్మ పేరు. అరే బుజ్జి, నువ్వు దరఖాస్తు పెట్టు. అరే బుజ్జి ఒక్క నిమిషం, నువ్వు ఇట్లా ఈ ఉదాహరణకు ఇగో ఇప్పుడు ఈ అమ్మ ఇప్పటి నుంచి చాలా బాధపడుతుంది, ఆమె కూడా పనిచేసింది. చూద్దాం మరి ఒక్కసారి వెరిఫై చేద్దాము. ఇట్లా అమ్మ ఇట్లా. ఇగో నువ్వు ఇలా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్ని రోజులు పనిచేసి ఉన్నది? ఎన్ని రోజులు పనిచేసి ఉన్నది? ఆ దయచేసి ఒక్క నిమిషం. ఈమె పదకొండు రోజులు పనిచేసి ఉన్నది కాబట్టి ఏ ఒక్క నిమిషం ఆగు. ఈమె ఒక్క నిమిషం ఆగు. ఈమె పదకొండు రోజులు పనిచేసి ఉన్నది కాబట్టి ఇది ఆన్లైన్ అందులో ఉన్నది. నువ్వు సరే ఇంట్లో ఇరవై రోజులు ఉన్నోళ్ళే దరఖాస్తు పెట్టుంది. మళ్ళీ ఈ జాబ్ కార్డు మీద దరఖాస్తు ఆన్లైన్లో కొట్టినా ఇలా ఇరవై రోజులు లేదు కాబట్టి తీసుకో, నీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఇక పనికి రాదు అన్న భూములను గుర్తించమని చెప్పడం జరిగింది. అట్లాంటిది మన గోదావరి.
పెట్టు సంగనే.
వాళ్ళు పెట్టుకోవాలి.